హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీదేవి కాకినాడ అమ్మాయిని. ఈ వీడియో వచ్చేసి నిన్నటిదండి, అంటే ఫ్రైడే వ్లాగ్ అనమాట. మాకు కాకినాడలోని తుఫాన్ కారణంగా వర్షాలు అయితే ఎక్కువగా పడుతున్నాయి. సో మేము ఈ రోజంతా ఏం చేసాము, అసలు ఇంట్లో ఎలా టైం స్పెండ్ చేసాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఇదంతా ఈ వ్లాగ్లో అయితే చూపిస్తున్నాను, చూసేయండి.
శ్రీను చెయ్యి అడ్డు తీ, నువ్వు అడ్డుతీ, నీ చెయ్యి అడ్డుగా ఉంది.
ఎవరిది?
ఇప్పుడు చెప్పండి ఏం చేస్తున్నారు మీరిద్దరూనే?
సరే ఆడుకుంటున్నాం కదమ్మా.
ఆడుకుంటున్నారా? ఇవాళ మాకు ఇక్కడ కాకినాడలోని చాలా వాన ఉందండి, అందువలన చల్లగా ఉందన్నమాట బయట వాతావరణం అంతాని. అయితే ఈ వీళ్ళిద్దరూని నిద్ర లేచారు, టిఫిన్లు చేశారు, ఇంకంతే అలా పడి దొల్లుతున్నారు ఏమి చేయకుండానే. నేను లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలి అని ఇందాక నుంచి అడుగుతున్నాను, కొంచెం కూడా సమాధానం చెప్తలేదు. అయితే ఫోను, లేదంటే ఇగో ఆట. ఇంకా స్నానాలు కూడా చేయలేదు వీళ్ళిద్దరూని. ఆపండి అబ్బా గోల ఇద్దరూని.
పోరా పోవాను.
శ్రీను
పోవే పోవే
ఆడికి మా లవ్లీకి అయితే స్నాక్స్ తినే టైం కూడా అయ్యింది, కానీ ఆవిడ ఇంకా ఆ పని కూడా చేయట్లేదు. నేను ఇవాళ వంటకి ఏదైనా చల్లగా ఉంది కదా అనేసి ఏమైనా వండుదాము అంటే వీళ్ళిద్దరూ అసలు కదలనే కదులుతలేదు.
మమ్మీ వంట వెళ్ళాను, వంటుండే అని చెప్పు చెప్పు.
వంతుంది మేము వీడియో తింటున్నాం.
వండుతాను. నువ్వు వీడియో తీస్తావా? తీద్దు కానీ.
బాపడుకో బాపడుకో
సరే అయితే శ్రీను మష్రూమ్స్ తీసుకురా, నేను కొబ్బరన్నం వండుతాను అన్నాను.
చెప్పు. వంట తెచ్చుకోయాను,
తెచ్చుకో నువ్వు
నువ్వు తెచ్చుకో.
నువ్వు తెచ్చుకో.
ఈ ఈ ఇగో మీరు చూసారా ఇక్కడ ఈగ
డాడీ నేను ఆడుకుంటాం.
డాడీ అనుకుంటాను.
కనిపిస్తుంది? ఇంకోండి, ఎక్కడి నుంచి వచ్చాయో కానీ మా ఇంట్లో మూడు ఈగలు నిన్నటి నుంచి చంపుకు తింటున్నాయి.
Love love you love you చెప్పు, లవ్ you చెప్పు,
సరేలే మష్రూమ్స్కి వెళ్ళండి ముందు.
లవ్ you
అన్న
వెళ్ళవా? అలాగే
మేము ఎత్త వెళ్తాము.
ఇద్దరినే వెళ్ళమంట.
love you మాత్రం.
సరే అయితే.
మా లవ్లీ దెయ్యం వేషం వేసిందంటండి, ఎలా ఉందో చూసి చెప్పండి.
లవ్లీ దెయ్యం వచ్చేసింది బాబాయ్. ఎవరు నువ్వు చెప్పు. మామూలుగా అయిపో.
ఎల్సాలా అయిపో లవ్లీ.
ఇప్పుడు అసలు అయిపో.
అదిగో దెయ్యం కాస్త ఎల్సాలా అయిపోయిందంటండి.
మళ్ళీ దెయ్యం అయిపో. బాబోయ్.
మళ్ళీ ఎల్సా అయిపో.
మళ్ళీ దెయ్యం.
మా అమ్మాయి cute దెయ్యం వేషం ఎలా ఉందో మీరు కూడా కమెంట్ చేయండి.
ఇలా చూడు. ఎలాగ బయటికి వెళ్ళకమ్మా. దావచ్చి
ఇంక ఇచ్చేయడమే కాగితం. ఏది సంచి? ఇదిగోండి మా మీ సంచి. తడిచిపోతున్నాయి మరి చూసుకోండి.
అవునా? ఈ రెండు కూడా ఇందులో పెట్టారు. మళ్ళీ తడుముకుంటుందో, మళ్ళీ ఇవ్వలేదు అయ్యవలేదు అంటారు. పదకొండు అయితే టైం ఇప్పుడు.
అయ్యింది మాయ.
మళ్ళీ కట్టేస్తారేమో.
అదే సచివాలయం ఇలా ఉంచేనా జడ మోడల్గా ఉంది కదా.
ఎలాగో తలకేస్తాను అంటున్నావు కదా, ఉంచి.
వద్దనేస్తుంది ఏనా? దా ఆ చెల్లు గంద ఆ చెల్లి వచ్చి తలస్నానం చేద్దాం. దా దా నాన్న.
నిలబడు, పైకి నిలబడు లవ్లీ. ఇలా చూడు.
డాడీ నన్ను చూడు.
ఓ అమ్మ లేదు. చెయ్యి ఎప్పుడు తగిలేసిందే?
అక్కడ ఇక్కడ
ఏం తగిలిందమ్మ ఇది? గేటు తగిలేసిందా?
పొద్దున కారు పడిపోయింది.
నా అమ్మ బంగారమే, అసలు ఎప్పుడు తగిలిందే?
ఏదమ్మా?
పైన అలా పడిపోయింది.
నువ్వు అప్పుడు వెళ్ళావమ్మా అసలు బయటికి?
లవ్లీ ఎలా చూడు.
లేదు కదే.
లవ్లీ
చూస్తున్న తవన్న అప్పు పడిపోయింది.
ఎవరినైనా చూడడానికి వెళ్ళి పడిపోయావా? నిజంగా పడ్డదా?
తెలియదు, చూడలేదు. లవ్లీ లియో ఏలేడేస్తాను, లియో ఏలు.
లియో ఏళ్ళు నీకంటే ఎట్టేస్తాడంట డాడీ.
అప్పుడు తెలుపుకున్నదేమో చూస్తున్నా పైన.
అమ్మ బంగారమే.
అప్పుడు రైట్ పడిపోయింది.
నా అమ్మ ఆయింట్మెంట్ రాస్తానే. సరే దా, ఇప్పుడు మనం షాప్కి వెళ్ళి మష్రూమ్ తెచ్చుకుందాం. మష్రూమ్ నువ్వు తింటావు కదా, నాకు తెలుసు నువ్వు తింటావని.
తెలుస్తుంది అలుసుతుంది.
ఎల్సా కూడా తింటుంది.
అలస గడ్డి తింటుంది.
లేదమ్మా, ఎల్సా అన్నీ తింటుంది, అన్నీ తింటుంది.
పూసుకొని తింటున్నా.
ఫ్రూట్స్ అంటే గుర్తొచ్చింది బుజ్జి, ఫ్రూట్స్ అయిపోయి అప్పుడే టూ డేస్ అయిపోయిందమ్మా.
కొందాం.
ఏదో రకంగా వెళ్ళి తేవాలి. ఇప్పుడు వంట అయిపోయాకే వెళ్దాం, మళ్ళీ లేట్ అయిపోద్ది ఫుడ్. దా నాన్న షాప్కి వెళ్దాను.
గోక్కుంటున్నా అంత.
అమ్మ బంగారమే, రాత్రి దోమలు కుట్టేసినాయి చూసావా? ఇంట్లోకి వానేమో కానీ దోమలు ఈ మూడు ఈగలు నిన్నటి నుండి పట్టుకుని తింటున్నాయి. ఎక్కడ ఉన్నాయో కానీ కరెక్ట్గా తినే టైంకి వస్తున్నాయి. దా. ఇలా రాయి. మళ్ళీ
మమ్మీ వచ్చిందా తొందరగా?
ఏంటి వాటర్ వేస్తుందా నా మీద? ఆయన చూడు ఎంత బరువు మోస్తున్నాడు. వెనకాల పెద్ద లగేజీ ఉంది. వానలో కూడా పని చేస్తున్నాడు పాపం. కాదు, మొన్న ఆ పాల పుట్ట గొడుగులు అనేసి అక్కడ ఒకటి చూసాం కదా విశాఖ డైరీ పక్కన, అక్కడికి వెళ్దాం. నార్మల్ మష్రూమ్స్ ఎప్పుడు తింటున్నాం కదా, అవి ఎప్పుడు తినలే నేను ఇప్పుడు వరకు. సో అక్కడికి వెళ్దాం ఫస్ట్ అయితే. అక్కడ లేకపోతే అప్పుడు ఇక్కడికి వెళ్దాం. ఈ చెట్లు చూస్తుంటే నాకు మందార మొక్కలు కొనాలి అని ఉంది.
అయ్యా క్లోజ్. ఇంత దూరం కష్టపడి వచ్చాము. ఇదిగో పాల పుట్ట గొడుగులు క్లోజ్. వెనక్కి వెళ్ళిపోదాం అయితే.
ఎక్కడ అమ్ముతున్నారు ఇంకో చోట? ఎక్కడ ఎక్కడ ఇంకోటి?
ఆ? ఇంకెక్కడుంది? అగో అక్కడ కూరగాయల షాప్ ఉంది కదా, అక్కడ. లేదు పుట్టగొడుగులు కాదు అనుకుంటే మష్రూ అదేంటి పన్నీరు. దా వెళ్ళిపోదాం ఇంకా.
ఆ పూజ
<laughs> ఏం చేస్తున్నావు లోలి?
నేను పైకి ఎక్కుతున్నా కూడా రాదు చూసేసదు.
ఉమ్. మేమైతే పుట్టగొడుగుల కోసం అన్ని చోట్ల తిరిగాము, కానీ ఎక్కడా దొరక్క ఫైనల్గా ఇంకా రమణీపేట కూరగాయల మార్కెట్కి అయితే వస్తాము.
ఫోన్
ఆ? కూరగాయల మార్కెట్లో అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకు ఇవాళ చల్లదనానికి తినాలనిపిస్తుంది.
ఏయ్ మమ్మీ ఆగు, మమ్మీ ఆగు మమ్మీ.
ఏం చేయను?
నేను ఎలాగ పెడుతున్నా ఇంకా రాదా అది చూసేసదు, మీ ఎత్త చూసేసదు.
ఉమ్. ఉమ్. అవునా, సరే. స్వీట్ కార్న్ సాయంత్రం తినొచ్చు. Sweet corn.
ఎలా అండి?
కొబ్బరి ఇరవై రూపాయలు
ఇరవై.
స్టార్టింగ్
అది
ఉమ్?
ఏదో యాభైకి ఇవ్వండి కనీసం. మీరు అలా
చూడెళ్ళి అలా అదే అత్తయ్య మనము అంతమంది కదా, హండ్రెడ్వి తీసుకోవాలి.
నాలుగు యాభై ఉంది.
కాదు, వందకు ఏడు రూపాయలు
ఇది ఏమి రాదండి, ఇంకా ఐదు రూపాయలు వస్తే బొట్టు ఉంటుంది.
సరే ఇంకో మూడు ఇవ్వండి అయితే.
మంచి బేరాలు పని ఇవ్వము మేము, ఏంటంటే మేము జాగా ఇచ్చేస్తాం బస్సులు
ఒలిసేమంటే బాగుంటుంది కదా.
ఆ, ఒలిచేయండి అన్న, తీసేయండి.
మొత్తం వచ్చేమంటారు
ఆ, మొత్తం ఒలిచేసేయండి. నువ్వు కూడా ఒలిచేసి శ్రీను.
మీ ఇష్టం, మీ ఇష్టం.
అలా ఉంటే చాలు. మళ్ళీ ఇదంతా మీరు తీయాలా? అవునా? ఈ చెత్త అంతా మళ్ళీ తీసుకోవాలి, ఎక్కడ పడేయాలి?
అది పట్టిపోతాం, అవును కట్టిపోతాను, మనిషి వస్తాను అలా పట్టిపోతాను.
మమ్మీ ఒక కవర్లో సరిపోతే ఇంకో కవర్.
కవర్లో పెట్టేస్తాను, కవర్లో పెట్టేస్తాను.
ఆ, ఇదిగో కవర్.
అయ్యో కావాలని కావాలని బురదలో కాలు పెడుతుంది. కూడా ఉందా? అయితే టమాటా సూప్ కావాలి కదా నీకు?
మమ్మీ
అవి టూ ప్యాకెట్స్ ఇక్కడ పెట్టారు కదా, అవి టూ ప్యాకెట్స్ ఇద్దా? ఈ టూ ప్యాకెట్స్ రెండు టమాటా సూప్
ఏ చూపించు, జల్లి చూపించు. దూరంగా ఉండు. ఏది ఎక్కడన్నా?
తర్వాత ఇంట్లో పెట్టాలి. సరే సరే సరే.
మీ తెలుగుదాన్ని మర్చిపోయి పోతున్నాము.
మాట్లాడు. నువ్వు మొత్తంగా తడిసిపోయావు, నేను వెనకాల ఉన్నా నేనే బెటర్, పర్వాలేదు సరిగ్గా.
ఇంతకీ నువ్వు తడలేదు, నేను తడిసిపోయాను శుభ్రంగా.
అంటే వాన డైరెక్షన్ నీ మీద ఎక్కువ పడి ఉంటుంది అయితే.
నా మీద అచ్చపద్దు.
అయినా నీకు ముందు మన అమ్మాయి ఉంది కదా. ఇది మేము ఉండే ఇంటికి వెనక సైడ్ అండి. ఇంట్లోకి రావాలంటే ఇలా రావాలి. అయితే ఈ వాన అలాంటప్పుడు ఈ ఏరియా అంతా చీకటి అయిపోద్ది.
నే మమ్మీ.
నువ్వు తోమి కడగాలమ్మా.
ఏముందే?
నేను ఉండనే. సరే నీళ్ళు వేస్ట్ అయిపోతున్నాయి, తొందరగా కడుక్కో.
ఏ ఏమో ఉందే.
ఇయ్యే నేర్చుకో ఫ్రెండ్స్ దగ్గర నుంచి. దా శ్రీ, నువ్వు కూడా కాలు కడుక్కొని వచ్చి కష్టపడి మమ్మల్ని బయటికి తీసుకెళ్ళి శుభ్రంగా తడిచిపోయినందుకు నీకు సూప్ కాసిస్తాను.
ఉమ్. అంటే అది ఒకటేనా, ఇంకేం లేదా?
తర్వాత వంట చేసి పెడతాను కదా, అది తిందు.
ఉహు.
మళ్ళీ నీ కోసం ఇప్పుడు నేను ఏం ఆర్డర్ పెట్టాలేంటి?
వద్దులే, ఏం ఆర్డర్ పెట్టద్దు, శుభ్రంగా వద్దు.
అమ్మ ఇటు లేదు, రా ఇలా వెళ్దాం.
అసలు అగరబత్తులు పెద్దది తీసుకుంటేనే మంచిది. నీ వల్ల
మంచిదే కానీ డబ్బులు లేనప్పుడు ఆటలతో సరిపెట్టుకోవడమే.
మనకి పెద్దది తీసుకుంటే కొంచెం లాభం ఉంటుంది. సూప్ సూప్ కాగేస్తా
అడుగుతున్నా లవ్లీ, ఉం? చేతులు ఎందుకు కడుక్కుంటున్నావు? ఏం చేసావు?
చాలే, పోనీలే కడుక్కొని.
నువ్వేం చేసావు అని కడుక్కుంటున్నావు?
మంచి పనులు ఏదైనా చెప్తేనే కాదు చెయ్యొచ్చు. అమ్మా ఇప్పుడు వద్దు వాన వద్దనా, బువ్వ తినేసి వెళ్దు కానీ.
ఏ తలస్నానం చేశాక అప్పుడు వెళ్ళు.
ఎవరి దగ్గరికి వెళ్తావు? తమ్ముడి దగ్గరికా చెల్లి దగ్గరికా?
తొమ్మిదికి ఇంకా డబ్బుకి అప్పటికి
పంపించే అయితే మనం వంట చేసే లోపు వచ్చేయాలి మరి.
ఓకే, అప్పుడు వన్ థర్టీ థర్టీ వచ్చినా అవునా? సరే మమ్మీ, నైట్ అయిపోతే నన్ను పిలు మమ్మీ.
అంతవరకు ఏమి ఉంచను మమ్మీ నేను. ఉంచు, తిండి వద్దేమో.
డైలీ తినేస్తాం కదా, ఇంకా
కబుర్లు, పొట్ట నిండా కబుర్లు.
పద పదియే.
జాయిగా జాయిగా వెళ్ళా.
ఏంటి సూప్ చేయడం కూడా చూపిస్తున్నావా?
నువ్వు లేనప్పుడు నేను కూడా ఎలా చేసుకోవాలో తెలుసుకుందామని.
ఏముంది, సింపుల్గా వేడి నీళ్ళు. నేనైతే ఈ రెండు మిక్స్ చేస్తాను. అంటే నాకు రెండు మిక్స్ చేసిన ఫ్లేవర్ ఇష్టం. అంతే
ఏంటంతే వేడి నీటిలో సూప్ వేయడం అంతేనా? పౌడరు
అంతే. ఈ పౌడర్ అయితే సూప్ అయిపోయింది అంతే.
దీనికోసం నన్ను నాలుగు షాపులు తిప్పావు.
నీకు చేసుకోవడం వచ్చా ముందు, ఇప్పుడు చూసావు కాబట్టి చెప్తున్నా.
పెద్ద బిల్డప్ ఇచ్చావు వేయకముందు, కొనకముందే ఎంత బిల్డప్ ఇచ్చావు.
ఉమ్.
సూప్ అంటే పెద్ద పని నాకు, ఇప్పుడు అవసరమా అన్నావు.
అంతేం చెప్పలేదు నేను. ఆ ప్యాకెట్లు ఎక్కడున్నాయో ఇచ్చుకుందాము అని తిప్పాను అంతే. ఎందుకంటే మామూలుగా షాపులో దొరికేస్తే ఇవాళ దొరకలేదు, వాన వల్లేమో మేబీ స్టాక్ గాని అయిపోయింది ఏంటో. ఈ పౌడర్ వేసుకుని తాగేయడం అంతే. నేనేం చేయను దాంట్లోని.
దీనికి నన్ను అన్ని ఎంత కటింగ్ ఇచ్చావో నాకు.
నేనేమి అంత చెయ్యలేదు శ్రీను. నువ్వు ఎప్పుడు చూడు నన్ను ఆడుకోవడానికి చేస్తావు అంతా. నువ్వు అమాయకుడు అనుకుంటది మా అమ్మ.
మీ అమ్మ కాదే నిజంగానే సూప్ కాయమని చాలాసార్లు డీమార్ట్లో కొనమంటే పెద్ద పని అయ్యి ఇప్పుడు అవసరమా, ఇప్పుడు అవసరం లేదంటావు నువ్వు.
అమ్మ నువ్వు చెప్పింది వేరే టైప్ సూపు, అంటే అది ఇంట్లో ప్రిపేర్ చేసేది. ఇది సింపుల్గా ప్యాకెట్స్ ఇలా వేసేసుకోవచ్చు. నేను అది ఇలా కాద్దామని కాదు, నేను నా చేతులతో ఓన్గా చేద్దామని, ఇలా పౌడర్ వేసేది కాదు అది.
ఇప్పుడు నీ చేతులతో కదా కాసిది.
అరే శ్రీను ఆపురా. పైగా దీనికి ఒక వీడియో తీసి అందరి ముందు నన్ను కావాలని ఇరికిస్తున్నావు కదా శ్రీను. నేను చెప్పానా అదైతే పెద్ద పని, ఇదేమీ అంత పని ఉండదు.
ఏ అది సగం కాయడం సగం వంపడం.
నేనేమి వంపలేదు అసలు, ఎక్కడ ఒలిగింది చెప్పు శ్రీను. కావాలని చెప్తున్నాను. మా అమ్మ దగ్గర కూడా ఇలాగే ఇరికింతావు శ్రీను నువ్వు.
చూసా నాకని చెప్పి నువ్వు ఎక్కువ వేసుకున్నావు. అదిగో ఇందులో సగం ఉంది, అందులో ఫుల్గా ఉంది గ్లాస్ నిండా.
అదే అనుకుంటున్నాను మరి. నేను వేరేగా చేస్తాను. అదేంటి మన ఇంట్లో కాయగూరలు వేసి దానికి సూప్ చేస్తాను, అందులో కార్న్ఫ్లోర్ వేసి ఇదంతా చేసి.
చేస్తాను అంటున్నా కానీ చేసావా ఎప్పుడన్నా?
శ్రీను నిజంగా ఎన్నిసార్లు తాగా శ్రీను, ఇలా అబద్ధాలు చెప్పకూడదు శ్రీను. పైగా అందులోని వీడియో ఆన్ చేసావు. ఈసారి నీకు ఎప్పుడెప్పుడు ఏం పెట్టానో అంతా ప్రూఫ్ చేసి చూపిస్తానులే.
మంచిది ఇంకా అలా.
నిన్ను అడిగే కంటే అత్తయ్యని అడగడం బెటర్. చేసానో లేదా అత్తయ్య చెప్తారు.
కోడలు చెప్పిందే కదా అంటుంది మా అమ్మ.
అదే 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 నువ్వు నాటకాలు ఆడకు ఇంకా. నువ్వు ఎంత అలాగ చేస్తావో అన్నీ అత్తయ్యకి తెలుసు. అత్తయ్య కరెక్ట్గా చెప్తారు నీకంటే. దా తాగేసి. అదిగో అది కొంచెం ఎక్కువ ఉంది, అది నువ్వు తాగేసి.
అదేం కాదు, గ్లాసు చిన్నది, ఇది గ్లాస్ పెద్దది, దానికి దీనికి తేడా లేదేంటి.
కొంచెం ఎక్కువ సరే
అదిగో
సరే, కొంచెం ఎక్కువ వానలో కష్టపడ్డావు కాబట్టి నీకు ఎక్కువ ఇస్తున్నా. అయినా నువ్వెక్కడ తాగుతావు?
అయినా అది వీడియో కోసం అందులో వేసావు, వీడియో ఆఫ్ చేశాక తీసుకుని తాగేస్తాను.
ఛీ, మరి దారుణంగా పరుగు తీస్తున్నావు శ్రీను. ఛే బై, ఇంకా వీడియో ఆపురా. ఏ ఎలా తిన్ కాదు, ఎలా తింటున్నానో అది కూడా చూపిస్తావా ఏంటి?
తాగడం కూడా తాగు.
ఊదకుండా తాగాల తాగితే.
బాగుంది. బా ఇది తాగేసి వంట మొదలు పెడదాం. ఇప్పటికి చాలా టైం లేట్ అయిపోయింది, కానీ ఇవాళ అంతా లేట్ లేట్గానే ఉంది.
చెప్పాను ఇలా సెల్లో పట్టుకుని చూస్తున్నాను, ఇలాగ అందులో వేసేసుకుంటున్నాను ఈ గ్లాస్లోని.
శ్రీను నువ్వేగా శ్రీను, నాకెంత వద్దు వేసేసుకో అని చెప్పావు.
ఇప్పుడే అది ఇందాక ఏదో ఎట్కరం ఆడాను దానికి నువ్వు
నువ్వు లైక్ అయితే మొత్తం నువ్వే తాగి.
ఎందుకు ఆ పాపం నాకెందుకు మళ్ళీని?
అదిగో నువ్వు కావాలని నీకు కావాల్సిన వీడియో తీస్తున్నావు, నన్ను అందరి ముందు ఎగతాళి చెయ్యాలి అని చెప్పి. అసలు daily vlogs అందుకే చేయనన్నాను, నువ్వు నాతో ఎన్ని ఇలాగ బాధిస్తావో అని నేను చెయ్యను అన్నాను.
వాదించడం కదే, నేను ఏదో చెయ్యి కడుక్కుందా అని చెప్పి ఆ గదిలోకి వెళ్ళేసరికి వేసేసుకున్నా.
సరే మొత్తం నువ్వే తాగే శ్రీను, రెండు నువ్వే తాగేసి కూడా మనస్సాక్షి లేదు శ్రీను కొద్ది కూడాని.
పోలు మంచిది.
ఈ మధ్యలో ఏగో కడితే
దీనికోసం మనస్సాక్షులు ఎందుకు? ఇగో ఎంత ఉందో చూసా, ఆల్రెడీ సగం తాగేసావు.
నేను తాగాను శ్రీను, నువ్వే వేసేసుకో నాకు అంత వద్దు అని చెప్పావు. అందుకే నేను daily vlogs చేయనన్నాను.
అన్నాను.
నువ్వు ఇరిటేట్ చేసేదానికి నాకు కోపం వచ్చేస్తుంది. మానే అయితే ఇంక వీడియో నేను చేయను.
సర్లే ఈసారికి మట్టికి తాగేసి కొంచెం ఇచ్చేయలే.
అది ఉందని నవ్వుతున్నా శ్రీను, అది ఆఫ్ చెయ్యి, నేను తన్నకపోతే చూడు. నేను
అందులోంచి ఇందులో చేసేసుకుంటున్నా.
ఏ బ్రెడ్ ముక్క వేసుకున్నాను శ్రీను.
అయ్యో బాబోయ్, సెల్ జస్ట్ ఇలా పక్కన పెట్టాను, మళ్ళీ ఇలాగా స్టార్ట్ చేస్తావు.
శ్రీను మరీ దారుణం చేస్తున్నావు శ్రీను.
ఎలా ఉంది?
బాగుంది.
నువ్వు చేసినందుకా లేదా కంపెనీ వాడు చేసినందుకు అంత టేస్ట్ ఉందా?
నేను చేసిందంటే ఇంట్లో చేస్తాను కాబట్టి ఇంత టేస్ట్ ఉండదు, ఇది ప్యాకెట్ కాబట్టి టేస్ట్ ఉంటుంది.
నిజం ఒప్పించుకున్నావు చూసి. ఇందాకేమో క్యారెట్లు వేసి అయ్యేసి ఇయ్యేసి కాస్తాను చాలా బాగుంటుంది అన్నా,
మరి నువ్వన్నావు నేను ఎప్పుడు కాయలేదని.
అవి బాగుంటుంది అన్నావు అని తప్ప నేను నువ్వు కాసావని చెప్పానేంటి నేను?
అలాగే తొందరగా తాగేసి మళ్ళీ వంట చేద్దాం.
ఏమంటా పన్నెండు అయింది చూసా, పన్నెండున్నర అవుతుంది ఇంచుమించు.
మనం ఇవాళ టిఫిన్ లేటు, ఇప్పుడు సూప్ తాగాం. మన అమ్మాయి తిన్నదానికి తనకి స్వీట్ కంట్రోల్లో ఉండదు, అందుకే కావాలంటే అత్తయ్య వాళ్ళ దగ్గర అన్నం తీసుకొచ్చి పెడతాను. నాకు ఇవాళ ఏదైనా కానీ మష్రూమ్ తినాలని అనిపిస్తుంది అంతే. లేట్ అయినా సరే అదే వండుకుంటా.